హలో అండి, welcome to my channel Uma Telugu Vlogs. మేమైతే శరత్ సిటీ మాల్కి వచ్చామండి సలార్ మూవీ ఏఎంబీలో చూడడానికి. విహాస్కి అయితే థియేటర్లో మూవీ చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా ఎంజాయ్ చేశాడు. స్క్రీన్ దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందన్నారు అలో చేయడానికి. సరే పిల్లలందరూ హల్క్తో ఫోటో దిగుతున్నారు. విహాస్ని కూడా దిగరా అంటే భయపడిపోయాడు. వద్దు వద్దు బూచి బూచి అంటున్నాడు హల్క్ని చూసి. ఎలాగైతేనే ఒక ఫోటో దిగి మూవీకి వెళ్ళిపోయామండి. బయటకు వచ్చాక ప్రభాస్తో ఫోటో దిగేసాము. ఇక్కడంతా గేమ్ జోన్ ఉందండి. ఇది చూస్తుంటే మాత్రం వండర్లా గుర్తొచ్చింది. సరే మా బుడ్డోడి సెట్ అయ్యే గేమ్స్ ఏమన్నా ఉంటాయని చూస్తే ఇక్కడ కిడ్స్ జోన్ ఉంది. వన్ అవర్కి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఫస్ట్ వీడికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పిల్లల్ని చూసి లైన్లో పడ్డాడు. బాగా ఎంజాయ్ చేశాడు. ఈ ఫ్లోర్లో గేమ్స్ ఒకటే కాదండి, స్నో గేమ్స్, అడ్వెంచర్ గేమ్స్ చాలా ఉన్నాయి. కానీ వీడికి వన్ అవర్ సరిపోలేదండి. సరే అని చెప్పి ఇంకో టికెట్ తీసుకొని ఇంకో వన్ అవర్ ఎక్స్టెండ్ చేసుకున్నాం. రానంటే రానంటున్నాడు. ఇందులో ఫస్ట్ రానన్నాడండి, చాలా భయపడిపోయాడు. తర్వాత పిల్లల్ని చూసి ఒకసారి వచ్చాడు, ఇంకా మళ్ళీ దీన్ని వదిలిపెట్టను అన్నాడు. బాగా ఆడుకున్నాడు ఇందులో. కాసేపు కారు ఎక్కి కూర్చున్నాడండి. అటు ఇటు తెగ తిప్పాడు. ఏంటో స్టార్ట్ అవ్వట్లేదని అటు ఇటు చూసాడు, ఇంజిన్ ఎక్కడుందా అని. ఇంకేం అర్థం కాక దిగిపోతున్నాడు. సరే ఇంకేమున్నాయా అని చూసుకుంటా వెళ్తున్నాడు. ఎలా అయితేనే కింద మీద పడితే బాగానే ఆడుకున్నాడు. ఈ స్లైడ్ మాత్రం బాగా ఆడుకున్నాడండి, చిన్నగా బాగుంది.
సరే ఇదేదో ఖాళీగా ఉందని ఇక్కడికి వచ్చాడండి. కోతిపిల్లలాగా గెంతులేశాడు కాసేపు. ఆకాశాన్ని అంటేసుకుందాం అనుకుంటున్నాడేమో. ఇప్పటివరకు వీడు ఆడుకున్నాడు, ఈ బుడదొచ్చి వీడితో ఆడుకుంది. ఇవన్నీ జరిగే పనులు కాదని చెప్పి మా వాడు జేబులో చేతులు పెట్టుకుని బయటకు వచ్చాడు. బయటకు రాగానే కారు ఉంది డిస్ప్లేలో, తెగ తిప్పేస్తున్నాడు. నిజం కారు అయితే ఈ పాటికి అమీర్పేట వెళ్ళిపోయేదేమో. పిల్లలకైతే ఒకరోజు సరిపోదు, పిల్లలతో పాటు పెద్దలు కూడా తెగ ఆడేస్తున్నారు. ఫుడ్ కోర్ట్స్, ఫుడ్ స్టాల్స్ చాలా ఉన్నాయి, అన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయి. లేడీస్కి అయితే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అని చిన్న చిన్న షాపులు ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది కదా, so please like, share and subscribe my channel. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.